నవయుగ వైతాళికులు కందుకూరి వీరేశలింగం పంతులు విద్యా సంస్థల్లో చదువుకున్న వేలాది మంది ప్రస్తుతం దేశ విదేశాల్లో ఉన్న స్థాయిల్లో ఉన్నారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసు అన్నారు. అసమానతలు లేని సమాజం కోసం, మహిళల విద్య హక్కుల కోసం జీవితాన్ని త్యాగం చేసిన కందుకూరి వీరేశలింగం పంతులు ఆశయ స్ఫూర్తిగా హితకారిణి సమాజం అభివృద్ధికి నూతన కార్యవర్గం పాటుపడాలని పిలుపునిచ్చారు. స్థానిక ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వద్ద గురువారం హితకారిణి సమాజం చైర్మన్ గా నియమితులైన డాక్టర్ యాళ్ల ప్రదీప్ కుమార్ తో పాటు నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారోత్సవం సభ ఘనంగా జరిగింది. మాజీ కార్పొరేటర్ వరి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సభలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ కూటమి పార్టీల మధ్య ఐక్యతను బలపరిచే విధంగా అన్ని దేవాదాయ కమిటీలు వేస్తున్నామని, మొట్టమొదటిసారిగా ఈ కార్యవర్గంలో ముగ్గురు రెల్లి కులస్తుల సభ్యులను నియామకం జరిపామన్నారు. సమాజం కోసం విలువైన ఆస్తులను త్యాగం చేసి కందుకూరి పంతులు సమకూర్చిన ఆస్తులను, విద్యా సంస్థలను గత వైసీపీ పాలకులు విద్యాశాఖ, దేవాదాయ శాఖల్లో అనాలోచితంగా విభజించారని, ఆ సంస్థల్లో పనిచేసే విద్యార్థులను, ఉద్యోగులను ఇబ్బంది పెట్టరాదన్నారు.
స్నేహితులకు, అభిమానులకు, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న చైర్మన్ యాల ప్రదీప్ సుకుమార్ గారు, డైరెక్టర్గా ఆదిరెడ్డి వీర వెంకట సత్యనారాయణ గారు, మరొక డైరెక్టర్గా బండారు శ్రీనివాస్ గారు, మరొక డైరెక్టర్గా మేడపాటి భాగ్యలక్ష్మి గారు, మరొక డైరెక్టర్గా లలిత రాణి గారు, మరొక డైరెక్టర్ జనసేన గొన్నం శ్యామ్ సుందర్ గారు, మరొక డైరెక్టర్ చెరుమల్లి నాగవల్లి గారు, మరొక డైరెక్టర్ కొడమల శ్రీనివాస్ గారు. కొడమల శ్రీనివాస్ గారి కుటుంబం గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా మోస్తా ఉన్నారు. ఈ నలభై సంవత్సరాల్లో ఏ రోజు కూడా రాజకీయంగా ఏ విధమైన గౌరవం దక్కని వారు ఈ రోజు డైరెక్ట్ గా ప్రమాణ స్వీకారం చేయడం అన్నది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కలిగిన గౌరవం అనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక డైరెక్టర్ బీజేపీ నుంచి మంచెం విజయ్ కృష్ణ గారు, అలాగే మరొక డైరెక్టర్ తణుకు శేష్ కుమారి గారు, మరొక డైరెక్టర్ కిలారి వెంకట నాగలక్ష్మి గారు జనసేన. ఇందాకే చెప్పినట్లుగా రెండు వేల పద్దెనిమిదిలో కార్పొరేషన్ ఏదైతే ఎండోమెంట్స్ కమిటీలో ముగ్గురికి రెల్లి సామాజిక వర్గం నుంచి ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మంచి కమిటీకి అవకాశం ఇప్పారావు గారు కానీ, చల్లా శంకర్రావు గారు కానీ.
నవయుగ వైతాళికులు ఏదైతే వీరేశలింగం పంతులు గారి యొక్క సంస్థ యొక్క గొప్పతనం, ఆయన ఏ విధంగా ఆయన యావత్ ఆస్తి దారాదత్తం చేసే సమాజ హితం కోసం అన్నది మనందరం కూడా విన్నాం. వేరేగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. గత ఐదు సంవత్సరాలు ఈ సంస్థ యొక్క ఆస్తుల్ని ఏ విధంగా తినేయాలని చూశారు, కానీ ఆస్తుల్ని పరిరక్షించాలి, అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఏనాడు కూడా వైసీపీ వాళ్ళు ఆలోచించాల. దౌర్భాగ్యం, దురదృష్టకరం. అంతకుముందు మనం వేసిన కమిటీలో కొంతమంది ఉన్నారు. నా వై నాకు ఇటువైపు ప్రదీప్ గారు, ఇటువైపు సాయి గారు ఉన్నారు. వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఆ కమిటీలో కూడా ఉన్నారు. వీళ్ళు ఆనాడు ఆ కమిటీని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, సంస్థ ఆస్తులు ఏ విధంగా పరిరక్షించాలి, ఎలా అభివృద్ధి చేసి పిల్లలకి ఏ విధంగా మెరుగైన వైద్యం, నాణ్యమైన విద్య అందించాలన్నది ఆలోచించేవారు.
నవయుగ వైతాళికులు సంఘ సంస్కర్త అయినటువంటి శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాజలక్ష్మి దంపతులచే స్థాపించబడిన ఈ హితకారిణి సమాజ్ చైర్మన్కి రెండోసారి మళ్ళీ చైర్మన్గా చేసే అవకాశం నాకు ఇచ్చిన ఆదిరెడ్డి కుటుంబానికి ఎప్పుడూ కూడా నా ధన్యవాదాలు. అలాగే రెండోసారి అవకాశం వచ్చినందుకు నిజంగా నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో నేను రెండు వేల పదహారులో రాజమండ్రికి వచ్చి ప్రాక్టీస్ స్టార్ట్ స్టార్ట్ చేశాను యాజ్ ఏ డాక్టర్గా. రెండు వేల పదహారులో అప్పారావు గారు, వాసు గారు అండ్ అప్పుడు గణికృష్ణ గారు కూడా నాకు చదువుకున్న వ్యక్తి చైర్మన్గా ఉండాలి అని చెప్పి నాకు అవకాశం ఇవ్వడానికి వచ్చినప్పుడు నిజంగా నేను అలానే నా కుటుంబ సభ్యులు కూడా భయపడ్డారు. ఎందుకంటే ప్రొఫెషనల్గా డాక్టర్గా ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేశాడు, మళ్ళీ పొలిటికల్గా డైవర్షన్ అనేది వస్తే ఎక్కడ ప్రొఫెషనల్గా దెబ్బతింటాడో, ప్రాక్టీస్ పాడవుతుందని నిజంగా కుటుంబ సభ్యులు నేను అందరం కూడా భయపడ్డాం. కానీ ఆ రోజున వెనకనే ఉండి ఆదిరెడ్డి అప్పారావు గారు, అలానే ఇప్పుడు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు కూడా మేము ఉన్నాం, మేము చూసుకుంటాం, వీడికి అన్నీ ఎలా చేయాలి ఏంటని నడి నడిపిస్తాం, ముందుండి నడిపిస్తామని చెప్పి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారమే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అన్నయ్య ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నా వెనకాలే ఉండి ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ సేవ సేవా కార్యక్రమం చేయాలన్నా, ఎలా చేయాలన్నా సరే ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా నేర్పించుకుంటూ క్రమశిక్షణతో ముందుకు తీసుకొస్తూ మళ్ళీ ఈ రోజు నాకు రెండోసారి అవకాశం ఇవ్వడం జరిగింది.
ఓహో, అదా కూటమి స్ఫూర్తా, ఓకే.